హాయ్ ఫ్రెండ్స్, చాలా కాలంగా గ్రూప్ 1, 2 అభ్యర్థులు ఎదురు చూస్తున్న AP economy part 2 release చేశారు. అమెజాన్లో కూడా లభ్యంగా ఉంది. సో ఇటువంటి పరిస్థితులు అసలు ఆ బుక్లో ఏముంది? పర్టికులర్లీ ఇంతకుముందు మనం ఏపీ ఎకానమీ పార్ట్ 1 అని చెప్పినప్పుడు అది అందరికి ఉపయోగపడుతుంది, ఇంక్లూడింగ్ గ్రూప్ 1, 2 వాళ్ళకి. ఎందుకంటే దానిలో వెల్ఫేర్ స్కీమ్స్, అలాగే ఈ survey and budget and growth indices అని చెప్పి ఆ చాప్టర్స్ కవర్ చేయటం జరిగింది. సో జనరల్గా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో జనరల్ స్టడీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ ఎగ్జామ్కైనా ఉపయోగపడే పుస్తకము ఏపీ ఎకానమీ పార్ట్ 1 అని చెప్పచ్చు. ఇక ఇప్పుడు పార్ట్ 2 ఏంటి అంటే, గ్రూప్ 2లో లోతుగా అడిగే ప్రశ్నలు, కాన్సెప్ట్ ఆధారంగా అడిగే ప్రశ్నలు, అలాగే గ్రూప్ 1లో 5 మార్కులకి, 10 మార్కులకి, 1 మార్కుకి అడిగే ప్రశ్నలు, ఇవన్నీ కూడా ప్రధానంగా 3 చాప్టర్ల ఆధారంగా ఉంటాయి. అదే ప్రైమరీ సెక్టార్ అయిన వ్యవసాయం, సెకండరీ సెక్టార్ అయిన ఇండస్ట్రీ, టర్షరీ సెక్టార్ అయినటువంటి సర్వీస్ సెక్టార్, మూడో తృతీయ రంగం, ఏగా ప్రాథమిక, ద్వితీయ, తృతీయ రంగాలు. సో ఆ అవసరాలను దృష్టిలో పెట్టుకుని గతంలో మాదిరిగానే, గతంలో కూడా మనం ఏపీ ఎకానమీ అంత లోతుగా ఇచ్చాము. సో అనేక వేల మంది అభ్యర్థులకి అది ఉపకరించింది. ఇప్పుడు ఇంతకీ ఈ పుస్తకంలో అసలు ఇండిసెస్ చూస్తే దాని రంగు అర్థమైపోదు. ఏ ఏ అంశాలను కవర్ చేసాం, అవి పరీక్షకి ఎంతవరకు ఉపయోగం అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మీకు ఇప్పుడు ఆ ఇండిసెస్ని, అంటే మన విషయ సూచిక అంటాం, ఇండెక్స్ని పరిచయం చేస్తున్నాను. ఎస్ ఫ్రెండ్స్, ఈ పుస్తకంలో యూనిట్ 1లో ఆంధ్రప్రదేశ్ జనాభా విశ్లేషణ ఇవ్వబడింది. ఎందుకంటే మనందరికీ తెలుసు, పోటీ పరీక్షల్లో ఈ జనాభా మీద ఎప్పుడూ ప్రశ్నలు వస్తూ ఉంటాయి. సో అందులో గ్రామీణ పట్టణ జనాభా, లింగ నిష్పత్తి, జనాభా మార్పులు, పట్టణ జనాభా శాతం, జనసాంద్రత ఇలాంటి అంశాలు తీసుకున్నాం. వీటన్నిటికీ ప్రమాణం 2011 జనాభా లెక్కలు. ఇంకా 2021 జనాభా లెక్కలు అధికారయుతంగా రాలేదు కాబట్టి వాటిని ప్రస్తావించరు కాంపిటేటివ్ పరీక్షల్లో కూడా. ఇక రెండో యూనిట్గా ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయం అని చెప్పి 10 నుంచి 183 పేజీలు, అంటే దాదాపుగా 173 పేజీల్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్లో అసలు వ్యవసాయ రంగం రోల్ ఏంటి, ఓకే, వ్యవసాయ సర్వే 21-22 ఏం చెప్పింది, ఇక దానికి సంబంధించి వృత్తుల వారి వ్యవస్థ, శ్రామికుల వర్గీకరణ, అలాగే కమతాలు, ల్యాండ్ హోల్డింగ్స్ అంటాం కదా, అలాంటి వాటి గురించి, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎక్స్క్లూజివ్ అగ్రికల్చర్ స్కీమ్స్ ఏంటి, అలాగే విద్యుత్ పరంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉచిత విద్యుత్ ఎలా ఇస్తుంది, దానికి తగ్గ ఏర్పాట్లు ఏంటి, అలాగే YSR agri labs, integrated agriculture lab, వ్యవసాయ సలహా బోర్డులు, అగ్రి హబ్, అలాగే ప్రత్యేక యాప్ల ద్వారా అందే సేవలు, ఈ క్రాపింగ్, సీఎం యాప్, అసలు ఇవన్నీ కూడా ఇన్ని ఉన్నాయా అనే డౌట్ చాలా మందికి వస్తుంది. కానీ నిజానికి ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ రంగంలో మనకు కనిపిస్తున్నాయి. ఏపీలో భూసార పరీక్ష ప్రయోగశాలలు, భూమి ఆరోగ్య కార్డులు, మనకు ఆధార్ కార్డులు ఉన్నట్టుగానే ఈ సాయిల్ హెల్త్ కార్డ్స్ అంటాం, వాటి ఇవ్వటం ద్వారా అక్కడ ఏ ఏ పంటలు పండించవచ్చు, ఇలాంటి విషయాలన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అలాగే వ్యవసాయ మార్కెట్ల ఆధునీకరణ, నాడు నేడు పథకం. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, వ్యవసాయ ఆదాయాన్ని రెట్టింపు చేయాలి అనేది కేంద్ర ప్రభుత్వ వ్యూహం. దానికి అనుకూలంగా రాష్ట్రాలని తమ వ్యవసాయ విధానాలు రూపొందించుకోమని ఆదేశించిన క్రమంలో ఇవన్నీ కూడా వ్యవసాయ రంగంలో వివిధ రూపాలలో రైతుల యొక్క ఆదాయాన్ని పెంచేది అని చెప్పొచ్చు. సో అలాగే సాగు అవసరాలకు ఎరువులు, ఆక్వా అభివృద్ధి సంస్థ మనందరికీ తెలుసు. ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయ అనుబంధ రంగాల్లో, అగ్రికల్చరల్ అలైడ్ సెక్టార్లో ఈ ఫిషరీస్ అండ్ ఆక్వా చాలా కీలకమైనటువంటి వ్యవస్థ. దీని ద్వారానే మనకి అత్యధిక ఎగుమతుల ఆదాయం కూడా లభిస్తుంది. సో దాని గురించి కూడా, అలాగే ఏపీలో భూమి వినియోగము, తీరుతెన్నులు, అసలు ఎలా ఉంది ల్యాండ్, దాన్ని ఎలా వినియోగిస్తున్నారు, నేలలు వివరాలు, వర్షపాతం ఎంత ఉంది, వాతావరణ పరిస్థితులు ఏంటి, వ్యవసాయ అనుబంధ వృత్తుల్లో ఉత్పత్తి ఉపాధి ఎలా ఉంది, పశుగణ అభివృద్ధి అంటే యానిమల్ హస్బెండరీ, పాడి పరిశ్రమ, గొర్రెల పెంపకం పరిశ్రమ, మత్స్య పరిశ్రమ, పట్టు పరిశ్రమ, హార్టికల్చర్, ఇలా. అలాగే అన్నిటికన్నా ముఖ్యం ఎప్పుడూ ఒకటి రెండు బిట్లుండే ఆంధ్రప్రదేశ్లో అడవులు, అడవుల్లో రకాలు, సంరక్షణ పథకాలు, అంటే ఈ అడవుల్ని కాపాడేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎటువంటి ఏర్పాటు చేసింది అని. అలాగే ఇంకొకటి ఎప్పుడు important topic in economy irrespective of this or that అన్నిట్లోనూ ఉంటుంది ఆంధ్రప్రదేశ్లో భూ సంస్కరణలు అని. సో లేటెస్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేపట్టిన భూ సంస్కరణలు కూడా ఇక్కడ కవర్ చేయటం జరిగింది. సో పూర్వకాలం నుంచి ఎలా వివిధ ముఖ్యమంత్రుల కాలంలో కూడా ఎలాంటి భూ సంస్కరణలు వచ్చాయనేది చెప్పడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్లో పంటలు, ఇది పూర్తిగా ఎకనామిక్ సర్వే ఆధారం చేసుకుని, అంటే మీరు మొదటి పుస్తకంలో చూసింది చాలా లైటర్ వే, దీంట్లో అన్ని రకాల విషయాల్ని కవర్ చేయటం జరిగింది. సో అలాగే ఇంకొక మొదటి చాప్టర్లో అంతర్భాగంగానే నీటి విధానం, అంటే ఎలా ఈ రాష్ట్రంలో కాలువలు, బావులు, చెరువులు, అలాగే చిన్న నదులు, అలాగే నదుల మీద కట్టే ప్రాజెక్టులు, అదే జలయజ్ఞం ప్రాజెక్టులు అంటాం. అలాగే వాటర్ గ్రిడ్ అనే ఒక కాన్సెప్ట్, ఇలాంటి ముఖ్యమైనవి నీటికి సంబంధించి ఏ ఏ ప్రశ్నలు అడగటానికి అవకాశం ఉందో వాటన్నిటిని మ్యాక్సిమం కవర్ చేసుకుంటూ రావటం జరిగింది. ఆ తర్వాత వ్యవసాయానికి ఆర్థికంగా ఎలాంటి సపోర్ట్ ఇస్తున్నాం, మరి డబుల్ the income అంటున్నాం కదా, సో అందుకని ఇన్స్టిట్యూషనల్ క్రెడిట్ ఫెసిలిటీ ఎలా ఉంటుంది, what is NABARD study and పంటల సేద్యదారుల హక్కు చట్టం 2019, గ్రామీణ దత్తత పథకం, లీడ్ బ్యాంక్ స్కీమ్, రుణ ప్రణాళిక అంటే ఈ బ్యాంకింగ్ సర్వీస్ సెక్టార్ ద్వారా ఎవ్రీ ఇయర్ ఈ సంవత్సరం ఖరీఫ్కి ఎంత రుణం ఇస్తాం, రబీకి ఎంత ఇస్తామని చెప్పి ఏదైతే ఉంటుందో అదంతా కూడా దీనిలో ఇవ్వటం జరిగింది. తర్వాత వ్యవసాయ రాయితీలు, సబ్సిడీలు, వీటి మీద కూడా ఎప్పుడు ప్రశ్నలు అడుగుతారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఎరువుల నియంత్రణ చట్టం, ఫెర్టిలైజర్స్ కంట్రోల్ యాక్ట్ అని ఒకటి వచ్చింది 2021లో, ఇది కూడా మంచి విషయం. సో సర్వేలో ఈ సబ్సిడీస్ గురించి ఎంత చెప్పాడు అనేది కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఇక తర్వాత మీ అందరికీ తెలిసిందే పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్, ప్రజా పంపిణీ వ్యవస్థ. అన్ని రకాల పరీక్షల్లో కూడా దీని మీద కూడా రకరకాల ప్రశ్నలు అడుగుతూ ఉంటాడు. అందుకనే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు జరుగుతున్న, ఇప్పటికీ జరుగుతున్నటువంటి, అంటే ఎప్పుడో ప్రారంభమైన ఈ ప్రజా పంపిణీ వ్యవస్థ ఈ రోజులో ఏ ఏ మార్పులు పొందింది, చేంజెస్ ఏమొచ్చినాయి కూడా కవర్ చేస్తూ మీరు అందరూ వింటుంటారు కదా, గడప వద్దకు నాణ్యమైన బియ్యం పథకం, ఇంటింటికి రేషన్ పథకం, మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్లు, ఇలా వీటన్నిటి సమాచారం కూడా ఇవ్వటం జరిగింది. ఆ తర్వాతది సహకార వ్యవస్థ, సో కోఆపరేషన్ సెక్టర్, దీని గురించి కూడా మీకు తెలుసు, చాలా ఇంపార్టెంట్. కాంపిటేటివ్ పరీక్షలు ఎప్పుడు బిట్లు వచ్చేది ఈ కోఆపరేషన్ సెక్టార్ మీద కూడా. అందుకని దీని పుట్టు పూర్వోత్తరాలతో సహా లేటెస్ట్ అప్డేట్స్ వరకు ఇవ్వటం జరిగింది. అంతా కూడా యూనిట్ 2లో వ్యవసాయం అనే దాంట్లో కవర్ చేస్తూ వచ్చాం. సో అలాగే ఆంధ్రప్రదేశ్లో మార్కెటింగ్ వ్యవస్థ ఎలా ఉంది, సో మరి వ్యవసాయ ఉత్పత్తులను సేకరించడం, వాటిని గోడౌన్స్లో పెట్టడం, మళ్ళా వాటిని దేశీ ఇతర రాష్ట్రాలకి, అవసరమైతే ఇతర దేశాలకి ఎగుమతులు చేసే వ్యూహంతో ఏర్పాటు చేసిన వివిధ రకాలైనటువంటి సంస్థలు, ప్రక్రియలు, విధానాల గురించి పేర్కోవటం జరిగింది. అలాగే వ్యవసాయం ఉత్పత్తులకి గిట్టుబాటు ధరల అందించేందుకు ప్రస్తుత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది కూడా దీంట్లో చెప్పడం జరిగింది. అన్నిటిని మించి రేటు వచ్చినప్పుడు అమ్ముకునే విధంగా రైతులకు మేలు చేసే ఈ గోడౌన్ల నిర్వహణ అనేది కూడా దీంట్లో చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మల్టీపర్పస్ ఫెసిలిటీ సెంటర్స్, రాష్ట్రీయ కృషి వికాస్ యోజన, రైతు బజార్లు, మొబైల్ రైతు బజార్లు, జనతా బజార్లు, ఇలా ఈ రైతులకి ఎన్ని రకాలుగా వాళ్ళ ఉత్పత్తులకి అధిక ధరను అందించాలి అనే కోణములో ఈ పుస్తకంలో మొత్తం సమాచారం ఇంకా వేరే రిఫరెన్స్ కూడా అందలేనంత పరిస్థితిగా దీంట్లో చేర్చడం జరిగింది. ఎవరైనా దీన్ని ఫాలో అవుతారు చూడండి. ఇక ఆ తర్వాత యూనిట్ 3లో పారిశ్రామిక రంగం. సో పారిశ్రామిక రంగంలో గురించి 22-23 బడ్జెట్లో ఏం చెప్పారు, సర్వేలు ఏం చెప్పారు, సరే ఇది అక్కడ ఇక్కడ కవర్ అయ్యింది. అన్నింటిని మించి ఇందులో ఎక్స్క్లూజివ్ ఉండేది పరిశ్రమల వార్షిక సర్వే.
సో యాన్యువల్ రిపోర్ట్ ఒకటి వస్తుంది కదా, 21-22, ఇదే లేటెస్ట్, దాన్ని ఇవ్వటం జరిగింది. అలాగే పారిశ్రామిక రంగ సూచీలు ఎలా ఉన్నాయి, ఇండిసెస్ గ్రోత్ అని, అదే I mean industry growth ఎలా ఉంది అనేది చెప్పాం. అలాగే పారిశ్రామిక విధానాలు ఇవన్నీ కూడా గ్రూప్ 1లో కూడా ఉపయోగపడేది. సో 2023కి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం విడుదల చేసిన విధానం పూర్తిగా తెలుగులో ఇవ్వటం జరిగింది, ఎందుకంటే అది తెలుగులో సరిగా లేదు కనుక. అలాగే ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక విధానం 15-20, అఫ్కోర్స్ ఇది పాత ప్రభుత్వందే అయినా కానీ గుర్తుపెట్టుకోండి, ఇవాళ చూస్తున్న ఇండస్ట్రియల్ కారిడార్, క్లస్టర్స్, పారిశ్రామిక పార్కులు, జోన్స్, ఇలాంటివన్నీ మీకు అర్థం కావాలి అంటే ముందు ఈ పారిశ్రామిక విధానం గురించి తెలుసుకోవాలి. What is cluster, what is zone, what is industrial park, ఇలాంటివి తెలియాలి అనే ఉద్దేశంతో ఆ విధానం పెట్టి ఇప్పుడు లేటెస్ట్ వరకు ఉన్నటువంటి పరిణామాలన్నింటినీ కూడా ఇందులో ఇవ్వటం జరిగింది. అలాగే రిటైల్ పార్క్స్ పాలసీ అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసింది, ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది, చదవాల్సిన అవసరం ఉంది. అలాగే రిఫరెన్స్ కోసం క్లుప్తంగా కొన్ని కొన్ని ముఖ్యమైన పాయింట్స్ని కోట్ చేస్తూ ఇప్పుడు చూడండి, ఈ పారిశ్రామిక విధానాలన్నీ 2022 222 23 పేజీలు అయిపోయినాయంటే పారిశ్రామిక విధానం పూర్తిగా ఇవ్వాలి, బట్ అది ఏ పీరియడ్కి సంబంధించింది, దాంట్లో ఉన్న ప్రధాన అంశాలు ఏంటి అనేది మాత్రం ఇచ్చాం. అలాగే ఒక ఐటమ్గా ప్రకాశంలో నిమ్స్ ఎలా ఉంది, అలాగే పారిశ్రామిక రంగంలో మహిళా సాధికారతను పెంచడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ చర్యలు, స్పెషల్ ఎకనామిక్ జోన్, ఇది ఎక్కువసార్లు మనకు ప్రశ్నలు అడగటం జరిగింది. అలాగే విభజన అనంతరం ఆఫ్టర్ బైఫర్కేషన్ మా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు విదేశీ పెట్టుబడులు, స్వదేశీ పెట్టుబడులు బాగా వస్తున్నాయన్న చెప్తున్న నేపథ్యంలో విభజన అనంతరం ఎన్ని పరిశ్రమలు, ఎన్ని పెట్టుబడులు, పర్టికులర్లీ ప్రస్తుత ప్రభుత్వ కాలంలో ఏమొచ్చాయి అనేది రాశాము, ఎందుకంటే ఇవే కదా ప్రశ్న రూపంలో వచ్చేది. అలాగే విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు FDIs ఎలా వచ్చాయి అనే ఇన్ఫర్మేషన్ లేటెస్ట్ అప్డేట్ వరకు ఇవ్వటం జరిగింది. ఇక ఆ తరువాత ఆంధ్రప్రదేశ్లో పారిశ్రామిక వ్యవస్థ ఎలా పురోగమించింది, evolution of Indian AP industries అని చెప్పి డిఫరెంట్ టైమింగ్స్లో ఎలా జరిగిందని చెప్పాం. అలాగే ఇక్కడ మీరు చూస్తే పారిశ్రామిక అభివృద్ధి సంస్థలు, వీధులు అంటే ఇండస్ట్రీ గ్రోత్ కోసం, అభివృద్ధి కోసం ఎలా రుణ ప్రణాళిక ఉంటుంది, అంటే డబ్బులు ఎలా, అప్పులు ఎలా ఇస్తారు, అలాగే ఏ ఏ సంస్థల యొక్క పాత్ర ఉంటుంది అని ఆ సంస్థల వివరాలన్నీ ఇవ్వడం జరిగింది. అలాగే మన రాష్ట్రం నుంచి వాణిజ్యం మరియు ఎగుమతుల వివరాలు ఎలా ఉన్నాయి, అలాగే పరిశ్రమల ప్రగతికి రాష్ట్ర ప్రభుత్వ యత్నాలు, ఇది గ్రూప్ 1 లాంటి దాంట్లో కూడా అడిగే అవకాశం ఉంది. What are the initiatives of the AP government for growth in the industry sector అనే ఇది అక్టోబర్ 20, 2022 నాటికి ఉన్న సమాచారం కూడా ఇవ్వటం జరిగింది. ఆ తరువాత ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ రంగ సంస్థలు, public sector undertakings, of course దీనికి పెద్ద ప్రాధాన్యత లేకపోయినా కాంపిటేటివ్ పరీక్ష పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగే అవకాశం ఉంది. ఇక తర్వాత పరిశ్రమలు, రకరకాల పరిశ్రమలు, భారీ పరిశ్రమలు, సూక్ష్మ పరిశ్రమలు, చిన్న తరహా పరిశ్రమలు, మెగా పరిశ్రమలు, వీటన్నిటికి సంబంధించి 26 జిల్లాల సమాచారం ఇవ్వటం జరిగింది. ఎందుకంటే ఆ ఇండస్ట్రీస్ వెబ్సైట్లో మాత్రం మనకు దొరికాయి కాబట్టి 26 జిల్లాల్లో ఏ ఏ పరిశ్రమలు ఎలా ఉన్నాయనేది కూడా కొంత సమాచారం ఇక్కడ ఇవ్వటం జరిగింది. అంటే పూర్తిగా రాకపోయినా మనకు మధ్య తరహా పరిశ్రమలు ఎన్ని ఉన్నాయి, ఉపాధి కల్పన ఎలా ఉంది, ఉత్పత్తి ఏముంది, ఇలాంటి కొంత డేటా ఇచ్చాడు. నెంబర్ ఆఫ్ యూనిట్స్ ఎన్ని ఉన్నాయి అవన్నీ కూడా దీంట్లో పెట్టడం జరిగింది. అలాగే గ్రూప్ 1 పరీక్షకి ఉపయోగపడే విధంగా, గ్రూప్ 2లో ఎనాలిసిస్ క్వశ్చన్లకి ఉపయోగపడే విధంగా what are the challenges for the industrial growth in Andhra Pradesh, అంటే పారిశ్రామిక ప్రగతికి ఎదురవుతున్న సవాళ్ళు ఏంటి ఆంధ్రప్రదేశ్లో అని. అలాగే ఆంధ్రప్రదేశ్లో రకరకాల పరిశ్రమలు, ఖనిజాలు, సో ఇండస్ట్రీస్ అండ్ మినరల్స్, ఈ మినరల్స్ ఎక్కడున్నాయి, అన్నిటి మించి మినరల్ పాలసీ ఏంటో మనకు తెలియాలి. అలాగే ఇప్పుడు రకరకాల పరిశ్రమల్ని అనేక ప్రాంతాల్లో పెడుతున్నారు. ఆ నేపథ్యంలో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనని అడగటానికి చాలా ఎక్కువ అవకాశం ఉంది. అలాగే ఈ విద్యుత్తు, ఈ ఎనర్జీ అనేది ఒకటి చాలా ఇంపార్టెంట్. ఏ రాష్ట్రమైనా, దేశమైనా, వ్యవస్థ అయినా అభివృద్ధి చెందాలి అంటే ఇంధనాన్ని వినియోగించే విధానంలో హేతుబద్ధత అనేది ఉండాలి. సో ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని టోటల్గా థర్మల్ విద్యుత్ కావచ్చు లేదా జల విద్యుత్ కావచ్చు, అంటే thermal, hydel and non conventional energy resource సంబంధించి ఇంతకన్నా పర్ఫెక్ట్ డేటా ఉందని నేను అనుకోను. చాలా పర్ఫెక్ట్గా ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి ఇందులో పొందుపరచడం జరిగింది. అనేక విషయాలు తాజాగా ప్రైవేటీకరణ జరుగుతుంది, విద్యుత్ ప్రాజెక్టులు, రాష్ట్ర ప్రభుత్వం తన షేర్లు కూడా విక్రయించేస్తుంది, అలాంటి డేటా కూడా ఇందులో ఇవ్వటం జరిగింది. కాబట్టి ఇక ఎటు నుంచి మాలుమూలల నుంచి అడిగినా కానీ మనం ఆన్సర్ చేసేట్టు ఉండాలి. యూనిట్ 4లో ముందు ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వనరులు అని చెప్పి సర్వే బడ్జెట్ అని పెట్టాము. అది పార్ట్ 1లో ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఇవ్వలేదని చెప్పేసాం. ఆ తర్వాత చూసుకోవాల్సింది విభజన హామీల అమలు స్థితి సిలబస్లో చూసుకోవాలి. సో ఏ హామీలు ఇచ్చారు, వాటి యొక్క అప్డేట్స్ ఏంటి అని లేటెస్ట్గా ఉన్నటువంటి అన్ని ఇచ్చాం. అలాగే స్పెషల్ కేటగిరీ స్టేటస్ అంటే ఏంటి, ఎందుకంటే గత సిలబస్లోనే ఉంది, ఇప్పుడు ఇలాంటివి లేకుండా ఎగ్జామ్ ఉండదు కాబట్టి వీటన్నిటిని ఇవ్వటం జరిగింది. ఇక ఆ తర్వాత అన్నింటిని మించి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మీద ఉన్న పెద్ద విమర్శ విపరీతమైన అప్పులు తీసుకుంటున్నారని కదా. అసలు అప్పులు ఎలా ఇస్తారు, ఆ అప్పులు తీసుకునేందుకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పాటించే విధానం ఏంటి, ఆ టర్మినాలజీ ఏంటి, అసలు నిజంగా ఇవాళ 9 లక్షల కోట్ల అప్పు ఉంది అని చెప్పి అంటున్నారు, అది నిజమా కాదా, తీసుకుంటే ఎలా తీసుకున్నారు, మరి వాటన్నిటినీ కేంద్ర ప్రభుత్వం ఎలా చూస్తుంది, కాగ్ నివేదిక ఏమంది, కంట్రోల్ అండ్ ఆడిటర్ జనరల్ నివేదిక. సో అలాగే రాష్ట్ర ప్రభుత్వం యొక్క వెర్షన్ ఏంటి, అసలు రుణభారం ఎందుకు పెరిగిందని రాష్ట్ర ప్రభుత్వం అంటుంది అని చెప్పి ఇంతకన్నా రేపు దీన్ని ఎమ్మెల్యేలు కూడా వాడుకోవచ్చు రకరకాల విమర్శల కోసం. అలాగే విదేశీ సహాయ ప్రాజెక్టులు ఏమేమి ఉన్నాయి రాష్ట్రంలో, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ జిఎస్డిపిని ఇతర రాష్ట్రాలు భారతదేశంతో పోలిక అని చెప్పి వీటిని కూడా ఇవ్వటం జరిగింది. అనుబంధం 1 కింద సేవారంగం ప్రాముఖ్యత, అంటే మన డైరెక్ట్ సిలబస్లో ఉండదు కానీ ఇది exam point of view important. So సేవారంగం ఉపరంగాలు సర్వే బడ్జెట్లో ఏం చెప్పారనేది ముందిచ్చాము. ఆ తర్వాత రోడ్డు రవాణా వ్యవస్థ, ఈ రోడ్ల గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇందులో రావటం జరిగింది. అందులో భాగంగా రైల్వేలు, జల రవాణా, ఇప్పుడు మన అందరికీ గుర్తుండే ఉంటుంది ఇండియన్ పోర్టుల బిల్లు 2020 అని పెట్టారు. సో మన దగ్గర కూడా చాలామంది అభిప్రాయం ఏంటంటే గుజరాత్ తర్వాత తీర ప్రాంతాన్ని అంతగా వినియోగించుకోగలిగిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. అన్ని పోర్ట్లు కట్టచ్చు. అందుకే గుజరాత్ ఆదాని అంబానీలు ఆంధ్రప్రదేశ్ మీద పడ్డారంటారు. సో ఆ విధంగా తీసుకున్నప్పుడు ఇక్కడ విమానాశ్రయాలు వాటి విషయాలు, జల రవాణా వాటి విషయాలు, సో రైల్వేకి సంబంధించి దక్షిణ కోస్తా జిల్లా, అలాగే రహదారులు, ఇవంతా కూడా ఒక పార్ట్గా ఇవ్వడం జరిగింది. ఈవెన్ మీకు ఏపీ జాగ్రఫీలో కూడా ఈ టాపిక్స్ ఉపయోగపడతాయి. ఆ తర్వాత వెరీ వెరీ ఇంపార్టెంట్ ఆంధ్రప్రదేశ్ పర్యాటక రంగం, దానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ టూరిజం పాలసీ 2025, పర్యాటక విధానం 15-20. ఈ ఓల్డ్ చదవద్దు కానీ ఆ సంవత్సరాలు గుర్తుపెట్టుకోండి చాలు. అలాగే లేటెస్ట్గా ఏ ఏ టూరిస్ట్ ప్రాంతాలను అభివృద్ధి చేస్తున్నారు అనేది కూడా ఇవ్వటం జరిగింది. ఓకే, సో అంతర్జాతీయ పర్యాటక కేంద్రంగా విశాఖ, అలాగే బ్యాంకింగ్ రంగం, సమాచార రంగం కింద లిటిల్ బిట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరిగింది. అలాగే మనకు ముఖ్యమైనది IT. ఇవాళ ఆంధ్రప్రదేశ్ అంతో ఇంతో ఆర్థికంగా వెనకబడిపోయిందంటే ఐటీలో బలపడలేకపోవటం. సో IT ప్రకారం, ఆర్థిక సర్వే ప్రకారం IT రంగం ఎలా ఉంది 21-22, 22-23 బడ్జెట్లు ఏం చెప్పారని చెప్తూ, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ విధానం 21-24 అని ఒకటి విడుదల చేశారు. దాన్ని చక్కగా ఇవ్వటం జరిగింది. ఇది ఎస్ఎన్టీలో కూడా మీరు వాడుకోవచ్చు. అలాగే మిగతా విధానాలు ఏ ఏ సందర్భాల్లో వచ్చాయని క్లుప్తంగా ఇవ్వటం జరిగింది. అలాగే ఎలక్ట్రానిక్ పాలసీ అని ఇంకోటి జగన్మోహన్ రెడ్డి గారి కాలంలోనే వచ్చింది, అది 21-24. ఈ గవర్నెన్స్ అనువర్తనాలు, ఇది మనకి అటు పాలిటీలో ఈ గవర్నెన్స్ కింద చదువుకోవాలి, సైన్స్ అండ్ టెక్నాలజీ చదువుకోవాలి, ఇక్కడ చదువుకోవాలి. అలాగే IT అభివృద్ధి కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్, అవస్థాపన సదుపాయాలు అనేవి కూడా పెట్టడం జరిగింది. అలాగే బయోటెక్నాలజీ అఫ్ కోర్స్ తక్కువ ఇంపార్టెన్స్, బట్ దాన్ని కూడా పెట్టేయటం జరిగింది, ఎందుకంటే కాంప్రహెన్సివ్ సబ్జెక్ట్ నేర్చుకోవాలి కాబట్టి. అదేవిధంగా గ్రూప్ 2 లాంటి పరీక్షల్లో ఈ పంచవర్ష ప్రణాళికల మీద కూడా ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. అందువల్ల వాటి డేటా కూడా ఇవ్వటం జరిగింది. ఎందుకంటే ఈవెన్ ప్రణాళికలు అనేవి వాళ్ళు లేకపోయినా భారతదేశం అయినా ఆంధ్రప్రదేశ్ అయినా ప్రణాళికాయుతంగా ఇంతకాలం అభివృద్ధి సాధించింది కాబట్టి ఎప్పుడైనా అడిగినా కానీ మనం ఆన్సర్ చేస్తూ ఉంటుండాలి. అలాగే ఇందులో ప్రధానంగా 15వ ఆర్థిక సంఘం సిఫార్సులు, 15th finance commission సిఫార్సులు అవి కూడా ఇందులో పేర్కోవడం జరిగింది. అలాగే గతంలో ఇచ్చిన గ్రూప్ 2 ప్రశ్నాపత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఫ్రెండ్స్, పరీక్షలకు ఏం కావాలి, అసలు ap economy నేర్చుకోవడం అంటే 2 చాప్టర్లు కాదు, ఓవరాల్గా కాంప్రహెన్సివ్గా సబ్జెక్ట్ నేర్చుకోవాలి అనుకునే విద్యార్థులతో పాటు ప్రొఫెసర్లు కూడా దీన్ని చదువుతారు. ఇక ఇతర ఫ్యాకల్టీస్ ఇది చదవకుండా దాదాపుగా పాఠాలు చెప్పలేరు. అంతటి కవరేజ్, అంతటి శ్రమ పడ్డాము, అందుకే కొద్దిగా లేటు కూడా అయింది. సో ఎనీవే, అన్ని విధాల ఎగ్జామ్స్కి కూడా టైం ఉంది కాబట్టి చక్కగా చదవండి, చదివి మంచి ఫలితాలు సాధించాలి. అప్పుడే ఈ పుస్తకం రాయటంలో ఉన్న లక్ష్యం నెరవేరుతుంది. So thank you, all the best.